హాయ్ అండి. ఆ మహాతల్లి పల్నాడులో ఒకప్పుడు పల్నాడులో నాగమ్మ అంటారు. ఆ నాగమ్మ కంటే కూడాను 10 ఆకులు ఎక్కువ చదివిన ఒక మహాతల్లి. ఒక రోషనారా అంటారు. ఆ టైంలో మొఘల్స్ వాళ్ళు రూల్ చేసిన టైంలో ఆవిడ కంటే కూడాను ఒక 100 రెట్లు ఎక్కువ చదివింది ఈ మహాతల్లి, ఈ మహాసాధ్వి, మహావిదుషీమణి. చాలా పెద్ద ఏదో చెట్టు పేరు చెప్పి ఆకులు అమ్ముకున్నట్టు పువ్వులు అమ్ముకుంటున్నట్టు చేస్తూ ఉంటుంది ఈవిడ. తండ్రి పేరు చెప్పి మొత్తం తను మొత్తం కంప్లీట్గా రాజకీయాల్లో తిరుగుతూ ఉంటుంది. ఒక 20 ఏళ్ళుగా ఇదే పని చేస్తూ ఉన్నదన్నమాట పాపం. అయితే తండ్రి ఏం చేశాడు, తండ్రి మొదట తన పార్టీ పెట్టి ఆయన పెట్టినప్పుడు ఏం చేశాడంటే తన ఇంట్రెస్ట్ని ఎక్స్ప్రెస్ చేస్తే నోరు మూసుకుని ఇంట్లో కూర్చోమని చెప్పాడు. పెళ్లి చేసేసాను, పంపించేశాను, ఏదో నీకు భర్త మంచి చదువు చదువుకున్నాడు కాబట్టి నీకు మంచి కుటుంబంలో ఇచ్చాను కాబట్టి మాట్లాడకుండా పడుండు అన్నాడు ఆయన. అందుకని మండింది ఈవిడికి, తండ్రి మీద కాల్పించుకున్నది. సరే అట్లా పెట్టుకుంది. ఆ తర్వాత కుదిరినప్పుడు మాత్రము ఈ ఇలాంటి ఈ ఎంత కోపం ఉన్నదో ఈవిడికి తండ్రి మీద ఎంత కసి ద్వేషం ఉందో అది చూపించింది. డెఫినెట్గా చూపించింది. ఆయన చావుకు కూడాను ఈ కారకురాలైపోయింది ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే రాయల్ ఫ్యూడ్ అంటారు, రాయల్ ఫ్యామిలీస్లో రాయల్ ఏమైనా చచ్చారు లేదు, డబ్బులున్నంత మాత్రాన రాయల్ ఏముంది కానీ ఫ్యూడ్ అనమాట. అంటే ఏంటంటే ఒక రకమైన ఒక అధికారం కోసం ఒక యుద్ధం అనమాట. ఆ యుద్ధంలో గెలిచింది. తండ్రిని పోగొట్టుకున్న దానిలో తండ్రిని చంపిందనే చెప్పాలి. చంపిన దానిలో ముఖ్యమైన పాత్ర జరిపిందనే చెప్పాలి. ఎందుకు జరిపిందంటే ఆ చుట్టము ఆయన ఇంకొక ఆయన ఆవిడకి చుట్టమైన ఆయన మొత్తము ప్లాన్ చేస్తే ఆ ప్లాన్లో ఈవిడ కూడా ఒక పావులాగా ఒక పాత్రధారిలాగా ఒక సూత్రధారిలాగా మెదిలింది. ఈవిడికి యాక్చువల్గా తండ్రి మీద ఎందుకు కోపం అంటే పగ, ద్వేషం, ప్రతీకారం అనమాట. ఎందుకు అంటే ఏం లేదు, సింపుల్ విషయం ఏంటంటే ఒక పేద తన సొంత వాళ్ళ సొంత కులం స్త్రీనే ఒక పేద పిల్లని ఆ టైంలో పేద పిల్ల ఆవిడ, అప్పుడు ఎవరినైతే పెళ్లి చేసుకున్నాడో ఆవిడే పేద పిల్లని తీసుకున్నాడు కాబట్టి ఆ పేదవాళ్ళంటే చులకన, అంటే పెత్తందారులు కదా వీళ్ళు, అందుకని. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళందరికీ పేదవాళ్ళని ఎవరిని చూసినా చులకనే వాళ్ళు. మన కులం అని కాదు, వాళ్ళ కులం అని కాదు, లేకపోతే మన చుట్టం అని కాదు, ఆ చుట్టం అని కాదు, మనం అసలు వీళ్ళకి కులాలు గోత్రాలు ఏమి ఉండవండి. డబ్బు ఒక్కటే వాళ్ళ కులం అనమాట. ఏదో blood is thicker than the water అంటారు కదా, వీళ్ళకి ఎట్లా కాదనమాట. Money is thicker than anything else అంటాను నేనైతే. కాబట్టి ఈ రోషనారా లాంటి మన వ్యక్తి, లేకపోతే ఈ నాగమ్మ లాంటి వ్యక్తి మూలంగాను ఇవాళ రోజున పల్నాడు మొత్తం అట్టుడికిపోయింది. మొత్తం పేదవాళ్ళని, ఆ దళితులని, మొత్తం బడుగు బలహీన వర్గాల జాతి వాళ్ళని, ఎందుకంటే వాళ్ళందరూ కూడాను జగన్మోహన్ రెడ్డి ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు తప్పకుండా ఓట్లేస్తారు అని ముందే గ్రహించేసి ముందే వాళ్ళ వాళ్ళ వర్గంలోకి ఇక్కడ ఈ కులం లేదు అని చెప్పాను కదా, అందుకే చెబుతున్నాను. ఇద్దరు ఆఫీసర్లను తెచ్చుకుంది ఆవిడ. ఒకడేమో బ్రాహ్మడు, ఒకడేమో వాళ్ళ కులం వాళ్ళు. మరి చూడండి, మరి బ్రాహ్మడికి ఏం గడ్డి తిన్నాడా? మరి గడ్డి తిన్నాడు, వాళ్ళ ప్రలోభాలు ఏవో చూపించుకున్నారు, వాళ్ళు అమ్ముడు పోయారు. మొత్తం ఆగం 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 అయిపోయింది. మొత్తం పోలీసులందరూ కూడాను ఒక ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు అంటే ఇదిగో ఈ ఈ ఈ నాగమ్మ మూలంగానే జరిగిందంట నేను. కాబట్టి ఏంటంటే అంతటితో ఆగకుండాను ఇప్పుడు ఏమన్నా పోనీ తన చుట్టం అయిన ఒక మెయిన్ లీడర్ ఏమన్నా తన చుట్టం కాబట్టి చేస్తుందంటే చుట్టం కాబట్టి చేయట్లా, చుట్టానికి ఎప్పుడైనా ఎదురు తిరుగుతుంది, ఎప్పుడైనా సరే ఒక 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 తనుదంతుందనమాట. ఎందుకంటే ఆ చుట్టం ఏం చేశాడంటే బాగా డబ్బులు తిని ప్రభుత్వంలో దండుకున్న డబ్బులు తినేసేసి బాగా బాగా ఇదిగో ఇట్లాంటి వాళ్ళందరికీ కొనుక్కుంటూ ఉంటాడు. ఎందుకంటే ఈవిడ మూలంగా ఏంటంటే అవతల వాళ్ళని అందరి ప్రభుత్వాలని అక్కడ మనకి కావాల్సిన వాళ్ళందరినీ కూడా ఏర్పరచగలిగిన ఒక ధీమా, ఒక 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 రకమైన ఒక స్వతంత్రత ఉన్న వ్యక్తి, ఒక రకమైన పవర్ ఉన్న వ్యక్తి అనమాట ప్రస్తుతం. ఎందుకంటే మా పార్టీలు మార్చింది, పవర్ కోసమే పార్టీలు మార్చింది, తండ్రి పేరు చెప్పుకుని నాటకాలు ఆడుతూ ఉంటుందన్నమాట. కాకపోతే ఈవిడకున్న ఒక ఒక విషయం ఏంటంటే ఒక వర్చ్యూ అని అనుకోవచ్చు, లేకపోతే ఒక ఒక మంచి గుణం ఏంటంటే బాగా మాట్లాడగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్న మనిషి. అందుకే తండ్రి అన్నట్ట ఆ రెండో భార్యతో చాలాసార్లు అన్నట్ట, దీనికి ఇంతమంది ఉండటానికి ఇంత పటాలం లాంటి పిల్లలు ఉన్నారు కానీ అందరి బుద్ధి జ్ఞానాలు దీనికే వచ్చినాయే, దీనికే వచ్చినాయి కాబట్టి దీన్ని ఇది కాలాంతకురాలు, ఇది మామూలుది కాదు అని అంటూ ఉండేవట. ఎందుకంటే ఆ రెండో భార్య చెప్తూ ఉండేదన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ ఈ ఈ రాటుదేలిన ఈ రుక్సానా లేకపోతే రోషనారా కావచ్చు, లేకపోతే ఈ నాగమ్మ కావచ్చు, కానీ ఈ శతాబ్దం ఈ దశాబ్దంలో మాత్రము చరిత్రలో రక్త చరిత్రలో ఈవిడ విషయం మాత్రము ఒక చేదు చరిత్రగా మిగిలిపోయి ఈవిడ గురించి చాలా చరిత్ర ఎప్పుడు కూడాను ఆడవాళ్ళు ఎలా ఉండకూడదు అనే దానికి, ఆడవాళ్ళు రాజకీయాల్లోకి ఎట్లాంటి ఆడవాళ్ళు రాజకీయాల్లోకి రాకూడదు, కరుడుగట్టిన ఒక కుల గజ్జితో కునారల్లే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు రాకూడదు, ద్వేషాలు పగ ప్రతీకారాలు ఈ ఉన్న ఆడవాళ్ళు ఎలాగూ రాకూడదు, ఎలా వస్తే ఏం జరుగుతుంది, వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏంటంటే ఒక ఒక ఏ విధమైన ఒక ఒక స్క్రూపుల్స్ ఉండవు అనమాట. మొత్తం మనకి డబ్బు కావాల్సింది. ఎందుకంటే ఏంటంటే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలన్నమాట. డబ్బు మనం పదవిలో ఉన్నప్పుడు, మనకి మనం పవర్లో ఉన్నప్పుడు, లేకపోతే మనం చెప్పిన పని మనం చెప్పిన పని ఎవరు చేసేవాళ్ళు ఉన్నప్పుడే గబగబా డబ్బులు దండుకోవాలన్నమాట. మొత్తం భూములు లాక్కోవాలి, అందరి భూములు లాక్కోవాలి, డబ్బులు దండుకోవాలి. మనం చేసే బిజినెస్లన్నీ కూడాను 3 పువ్వులు 6 కాయల్లాగా అవ్వాలి. అంటే ఏంటంటే మనం చేసేవి అక్రమ రవాణాలు చేస్తూ ఉంటాం కదా, ఈ ఇలాంటివి గంజాయిలు కావచ్చు, లేకపోతే మాదక ద్రవ్యాలు, అట్లాంటివన్నీ పట్టుబడకుండా ప్రతి గవర్నమెంట్లోనూ మన మనుషులు ఉండాలి అంటే ఇదిగో ఇట్లాంటివన్నీ చెయ్యాలన్నమాట. పెట్టుబడి పెడితే ఇది ఈ పని లాంటి ఇప్పుడు పని అంటే ఏంటంటే వీళ్ళందరూ కూడాను ప్రేక్షక పాత్ర వహించగలిగే ఒక అధికారులందరినీ పెట్టగలిగింది కాబట్టి దానికి ప్రతీకారంగా రాబోయే ఒకవేళ కనుక అట్లాంటి వచ్చేది చచ్చేది ఏం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే గెలుస్తుంది డెఫినెట్గా, కూటమి వచ్చే సమస్య లేదు. కానీ ఏంటంటే సరే ఆశ అనేది చావదు కాబట్టి ఎవరికైనా సరే ఇప్పుడు ఒక కురూపిగా ఉన్న ఒక స్త్రీ కూడా అనుకుంటుంది అద్దంలో చూసి, అబ్బా నేను ఎంత అందంగా ఉన్నాను, మిలమిలా మెరిసిపోతున్నది నా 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 స్కిన్ మెలమెల మెరిసిపోతున్నది, నా నా కళ్ళు ముక్కు చేతి తీరు ఎంత గొప్పగా. అట్లాగే ఓడిపోయే మన మనుషులు కూడాను ఒక ఇది ఎక్కువ అనమాట. ఏది ఎక్కువ అంటే విపరీతమైన అత్యాశలు ఎక్కువ అనమాట. ఈ అత్యాశల్లో పడిపోయి ఇట్లాంటి దరిద్రపు గుట్టు పనులు చేసి మొత్తం చరిత్రలో ఒక హీనమైన ఒక స్త్రీగా మిగిలిపోవటానికి ఒక రకమైన ఒక అవకాశం రాబోతున్నదనమాట. ఈ ఎవరు ఇంతవరకు చరిత్రలో ఈ మధ్యకాలంలో మనకెవరు కనిపించలేదు. ఇందిరాగాంధీ కూడాను ఏదో పాపం ఆవిడ బాధలు ఆవిడ పడింది, ఆవిడ మంచి మంచి చేసింది. కానీ మనకి తెలిసి ఒక ఒక ఈ మధ్యకాలంలో చరిత్రలో ఒక నీచమైన పనులు చేసి నీచమైన ఒక ఎందుకు నీచం అంటున్నానంటే ప్రజలు నాశనం అవటానికి ప్రజలని రాళ్లతో కొట్టి కర్రలతో కొట్టి ప్రజల కళ్ళల్లో కారాలు లిటరల్గా కళ్ళల్లో కారం ఎర్రటి ఆ గుంటూరు మిర్చి చల్లేసి వాళ్ళని రానివ్వటం లేదంటే అది ఆ యొక్క స్త్రీ అనేది ఎంత పరమ కిరాతకురాలైన స్త్రీ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు ఒక స్త్రీమూర్తిగా పనికిరారు, కనిపించడానికి స్త్రీలే కానీ వీళ్ళకి పైశాచికత్వం, వీళ్ళకి ఉన్న శాడిజం అనమాట. వీళ్ళకి ఎదటి వాళ్ళు ఏడుస్తుంటే నవ్వుకునే శాడిజం అనమాట. ఇట్లాంటి వాళ్ళు ఉన్నంతకాలం కూడాను రాజకీయాల్లో వీళ్ళైతే మాత్రం పనికిరారు. వాళ్ళ కుటుంబాలని సర్వనాశనం చేసి కుటుంబాలలో కూడాను కలతలు రేపి కుటుంబాలలో మనమే మొత్తం మనమే ఏలాలి, మనమే చెయ్యాలి, మనకే కావాలి మొత్తం పవర్ అనుకోవటము, లేని కులగజ్జిని కూడాను మనుషులకి రెచ్చగొట్టి వాళ్ళకి కులగజ్జిని ఇంజెక్ట్ చేయటం ఇట్లాంటి వాళ్ళందరికీ కూడాను. ఎందుకంటే ఈ స్త్రీకి ఉన్న కులగజ్జి మామూలు గజ్జిగా లేదు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి స్త్రీ మూలంగా ఈ ఎంత నష్టపడిపోయింది మన ఆంధ్రప్రదేశ్ ఈ ఎన్నికల సమయంలో, ఈ ఎన్నికల హింసా ఘటనల్లో, ఈ హింసా ఘటనల్లో ఆ స్త్రీ పాత్ర ఎంత ఉన్నది అని చెప్పుకోవటానికి ప్రతి వాళ్ళకు కూడాను ఇది ఒక రకమైన ఒక బ్లాక్ హిస్టరీ అని చెప్పచ్చు. బ్లాక్ చాప్టర్ హిస్టరీలో ఒక బ్లాక్ చాప్టర్గా మిగిలిపోతుంది ఈ స్త్రీ అని చెప్పచ్చు అనమాట. సో ఇదండి సంగతి. ఇంతకంటే ఇంత ఇంతమైన నీచమైన ఒక మనుషుల గురించి మనం మాట్లాడుకోవటానికి కూడా మన దగ్గర భాష ఉండదు, మన దగ్గర ఎక్స్ప్రెషన్స్ ఉండవు, మన దగ్గర అక్షరాలు కూడా ఉండవు అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.